ఎవడు చేసిన పాపము మాకు శాపాలాయెనురా, ఎవడు చేసిన పాపము మాకు శాపాలాయెనురా, అర్ధాంతరంగా అన్నదాతలు ఆగానికొచ్చెనురా, ఈ ప్రకృతి మమ్ము పగబట్టి అయ్యో పాతాళం దొక్కెనురా, ఈ ప్రకృతి మమ్ము పగబట్టి అయ్యో పాతాళం దొక్కెనురా. ఇక నిన్ను అలా అడుగు అడుగున రైతన్నలు గిదే ఆలాపన చేస్తున్నాడు అనులా. మరి వీళ్ళకి ఏం కష్టం వచ్చిందో ఏం కథో చూద్దాం బాయ్.
ఆ ఓ నారు పోసి నీరు పెట్టి ఆరుగాలము కష్టము చేస్తే, నారు పోసి నీరు పెట్టి ఆరుగాలము కష్టము చేస్తే నీ ఆశలన్నీ గంగల కలిసేనా ఓ రైతన్నా, నీకు పురుగు డబ్బే పెరుగన్నమాయేనా, నీ ఆశలన్నీ గంగల కలిసేనా ఓ రైతన్నా, నీకు పురుగు డబ్బే పెరుగన్నమాయేనా. అప్పు తెచ్చి సేద్యము చేస్తే అంది పొందని పంట వచ్చే, అప్పు తెచ్చి సేద్యము చేస్తే అంది పొందని పంట వచ్చే, ఉరితాడే నీకు మిగిలేనా ఓ రైతన్నా, నీ ఊపిరే ఆగిపోయేనా, ఉరితాడే నీకు మిగిలేనా ఓ రైతన్నా, నీ ఊపిరే ఆగిపోయేనా. నయవంచక నాయకులేమో అడవులను చెరబట్టినారా, నయవంచక నాయకులేమో అడవులను చెరబట్టినారా, ప్రకృతి పగబట్టిందా ఓ రైతన్నా, నీ పానానికి గండామయ్యిందా, ప్రకృతి పగబట్టిందా ఓ రైతన్నా, నీ ప్రాణానికి గండామయ్యిందా. నోటికాడికి వచ్చిన పంటను అదును తప్పి ఆనాదేవుడు, నోటికాడికి వచ్చిన పంటను అదును తప్పి ఆనాదేవుడు ఆగమాగము చేసి పోతుండా ఓ రైతన్న, నిన్ను ఆత్మహత్యల పాలు చేస్తుండా, ఆత్మహత్యల పాలు చేస్తుండా.
పాపము చెడగొట్టు వానలు గాలి ద్వారంతో వడగండ్లు పాడైపోను. వడ వడగండ్ల వాన పడేసరికి చేతికొచ్చిన పంట చేనులు నేలమట్టమయ్యి ఇక ఒడ్లు రాలిపోయి ఆగం ఆగం చేసి రైతులను అతలాకుతలం చేసింది ఆడనుల్లా. ఈ షెడుపు వానలు పాడైపోను. ఇక చూడుర్రి ఎట్లా ఉందో భాగవతం.
ఇక సిద్దిపేట, నిజామాబాదు, జగిత్యాల, మెదక్ జిల్లాలలో నీ దండం పెట్టి ఓ వడగండ్ల వాన పడేసరికి దిక్కులేని పక్షులలాగా అఘోరిస్తున్నాడనుల్లా అన్నదాతలు. జర మరి ప్రభుత్వం ఆలకించి ఈ రైతన్నల మొరవిని పాపము ఈ నష్టపోయిన రైతన్నల ఆదుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుందిలా.